ఆదరణ కలిగించే దేవుని మాట. సామెతలు నాలుగో అధ్యాయము ఇరవై ఏడవ వచనము. నీవు కుడి తట్టుకైనను ఎడమ తట్టుకైనను తిరగకుము, నీ పాదములను కీడునకు దూరంగా తొలగించుకొనుము. మరి నువ్వు ఏ తట్టు తిరుగుతున్నావు? ఎవరి తట్టు తిరుగుతున్నావు? మనుషుల తట్టు తిరుగుతున్నావా? ఎవరి తట్టు తిరుగుతున్నావు? ఈ లోకం వైపు తిరుగుతున్నావా? ఏ వైపు తిరుగుతున్నావు? దేవుని తట్టు తిరిగినప్పుడు నీకు నూతనమైన దీవెనలు నువ్వు పొందుకోగలుగుతావు. కీడు నుండి నువ్వు తప్పించబడతావు. నూతనమైన మార్గమును దేవుడు నీకు బయలుపరుస్తాడు. ఒక మంచి మార్గమును నీకు చూపిస్తాడు. నీ పాదములను త్రొట్టిల్లేనియకుండా ఆయన నిన్ను నడిపిస్తాడు. మరి కీడు నుండి దూరపరిచి నీకు మేలుకరమైన మార్గంలో నిన్ను నడిపిస్తాడు. మరి దేవుని తట్టు తిరుగుము, నీవు నూతనమైన కార్యం చూసేదము. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధ గొప్ప దేవా, నీకు వందనం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. అయా నీ బిడ్డలు తండ్రి ప్రభా నీ తట్టు తిరిగి అయా తండ్రి ప్రభా నీ కార్యాల నిమిత్తము, నీ పనుల నిమిత్తం నీ సాక్షులుగా నిలబడే కృపను అనుగ్రహించండి. కీడు నుండి వారిని తప్పించండి. అయా తన సమస్త కీడు నుండి వారిని తప్పించేసి అయా తని నీ మార్గముని వారికి ఏర్పరచమని, వారి మార్గములను సరాలము చేయమని ఏసునామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. God bless you. Shalom.